నమస్తే, welcome to NHTV. భారత క్రికెట్ జట్టు కెప్టెన్ rohit sharma పైన కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి shama mohamed చాలా తీవ్రమైనటువంటి కామెంట్స్ చేశారు. ఆమె ఏం ట్వీట్ చేశారంటే, రోహిత్ శర్మనే డైరెక్ట్గా అతనికే ట్యాగ్ చేస్తూ ఎగ్జాక్ట్గా ఆమె ఏమి ట్వీట్ చేశారో ఓ టు ఓ చదువుతాను. Rohit is fat for a sportsman, need to lose weight and of course the most unimpressive captain India has ever had. అంటే రోహిత్ చాలా లావుగా ఉన్నాడు, అతను బరువు తగ్గాల్సినటువంటి అవసరం ఉంది, దీనికి తోడు మోస్ట్ అన్ఇంప్రెసివ్ క్యాప్టెన్ అంటే ఒక ఫెయిల్యూర్ క్యాప్టెన్గా రోహిత్ శర్మని చెబుతూ అభివర్ణిస్తూ ఆమె ట్వీట్ చేశారు. అది ఎప్పుడు ట్వీట్ చేశారు? అతనికే డైరెక్ట్గా, రోహిత్ శర్మకే డైరెక్ట్గా ట్యాగ్ చేస్తూ ఆమె ఈ shama mohamed ట్వీట్ చేయడం జరిగింది. అది ఎప్పుడు? ఛాంపియన్స్ ట్రోఫీలో న్యూజిలాండ్తో విక్టరీ తర్వాత వరుసగా ఛాంపియన్స్ ట్రోఫీలో భారత జట్టుకి మూడో విజయం. ముందు బంగ్లాదేశ్, తర్వాత పాకిస్తాన్ మీద అద్భుతమైనటువంటి విజయం, ఆ తర్వాత న్యూజిలాండ్తో కూడా మంచి విజయాన్ని సాధించారు. సాధారణంగా ఎలాంటి సమయంలో మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? టీంని అభినందిస్తూ సెమీఫైనల్స్కి ఆల్ the best చెప్తూ విష్ చేయాలి. జనరల్గా అదే కదా జరిగేది, అభిమానుల నుంచి కానీ, లేకపోతే పొలిటికల్ లీడర్స్ నుంచి కానీ, లేకపోతే పార్టీస్ ఎవరి నుంచి అయినా కూడా సహజంగా మనం ఎక్స్పెక్ట్ చేసేది అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్సు, ప్రదర్శన అంటూ టీంకి అభినందనలు చెబుతూ సెమీఫైనల్కి ఇప్పటికే రీచ్ అయి ఉన్నారు కాబట్టి, ఆస్ట్రేలియాతో ఆడుతున్నారు కాబట్టి ఆల్ the best చెప్పాలి. అది కాకుండా టీం జట్టు క్యాప్టెన్ని ఉద్దేశించి మాట్లాడుతూ rohit sharma క్యాప్టెన్గా ఫెయిల్యూర్ క్యాప్టెన్ అంటూ ఆమె ట్వీట్ చేయడం నిజంగా ఒక పొలిటికల్ బౌన్సర్ వేయడానికి ప్రయత్నం చేసిందా కాంగ్రెస్ పార్టీ? అఫ్ కోర్స్ ఆమె ఇండివిజువల్గా ఆమె ఏ స్థాయిలో ఈ ట్వీట్ చేశారు? వ్యక్తిగతంగా చేశారా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా చేశారా? స్పోక్స్ పర్సన్ ఆమె, ఏఐసిసి స్పోక్స్ పర్సన్. సో అలాంటి కీలకమైనటువంటి పదవిలో ఉండి ఇలాంటి కామెంట్స్ చేయడం అనేది సిగ్గుచేటు అంటూ పెద్ద ఎత్తున విమర్శలు వ్యక్తమయ్యాయి. టీమిండియా ఫ్యాన్స్ నుంచి కానీ, rohit sharma అభిమానుల నుంచి కానీ, అలాగే ఈవెన్ బీసీసీఐ కూడా రెస్పాండ్ అయింది. ఇది చవకబారు వ్యాఖ్యలు. ఎందుకు చేశారా కామెంట్? ఆమె పని పాట లేకనా? లేదు, ఏదో ఒక హిడెన్ ఇంటెన్షన్, ఏదో ఉద్దేశం ఉన్నది. టీం సెమీఫైనల్కి వెళ్ళింది, ఎలాగైనా జట్టు యొక్క ఏకాగ్రతని లేకపోతే కెప్టెన్ యొక్క ఏకాగ్రతని, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని దెబ్బతీయడానికి కోసమే ఇది చేసిందా? తర్వాత దాన్ని మళ్ళీ సమర్థింపు కూడా, నేను నా వ్యాఖ్యల్ని నేనేమి వెనక్కి తీసుకోవడం లేదు, నేను కరెక్ట్గానే మాట్లాడాను, అతను ఓవర్ వెయిట్ ఉన్నాడు, అతను వెయిట్ తగ్గించుకోవాలి, కొంచెం ఫిట్ కావాలి. అండ్ మిగతా కెప్టెన్స్తో కంపేర్ చేసుకుంటే కోహ్లీ ఇంతకుముందు కెప్టెన్సీ చేసినటువంటి కోహ్లీ, ధోని, టెండూల్కర్ ఇలాంటి క్యాప్టెన్స్తో కంపేర్ చేసుకున్నప్పుడు అతను అంత గొప్ప క్యాప్టెన్ ఏమీ కాదు అని. First of all Rohit శర్మని విమర్శించడానికి ఈ షామా మొహమ్మద్కి ఉన్నటువంటి అర్హత ఏంటి, who is she అనేది అందరూ క్వశ్చన్ చేస్తున్నటువంటిది. ఆమెకి క్రికెట్ పట్ల ఉన్నటువంటి అవగాహన ఏంటి? rohit sharma వెయిట్ గురించి ఆమెకి ఎందుకు? ఏదైనా మాట్లాడితే కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం ఉండాలి తప్పితే అర్థం పర్థం లేనటువంటి విమర్శలు, చవకబారు కామెంట్ చేయడం అనేది, సిగ్గు లేనటువంటి కామెంట్లు చేయడం అనేది యాక్సెప్టబుల్ కాదు అంటూ పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో కాంగ్రెస్ పార్టీ కూడా ఆమె కామెంట్స్కి మాకేం సంబంధం లేదంటూ కూడా కాంగ్రెస్ పార్టీ కూడా దూరం జరిగేటువంటి ప్రయత్నం చేసింది. బట్ అది నిజమా నటనా తెలియదు, అది చూసే వ్యూవర్స్కే వదిలేయాలి, వాళ్ళకే వదిలేయాలి. కాంగ్రెస్ పార్టీ కూడా దూరం జరగడంతో ఆమె ఆ ట్వీట్ని డిలీట్ చేశారు. బట్ అప్పటికే జరగాల్సినటువంటి డ్యామేజ్ జరిగింది. బట్ కామెంట్స్ని మాత్రం నేను సమర్థిస్తూ ఉన్నాను, నేనేం వెనక్కి తీసుకోవట్లేదు. నా ఉద్దేశం కేవలం ఫిట్గా ఉండాలని మాత్రమే. rohit sharma ఫిట్గా ఉన్నాడా లేదా, rohit sharma సమర్థత ఉన్నటువంటి నాయకుడా కాదనేది అతని స్టాటిస్టిక్స్ చూస్తే మనకు అర్థమవుతుంది. అయినా అది టీం మేనేజ్మెంట్ చూసుకుంటుంది, బీసీసీఐ చూసుకుంటుంది, కోచ్లు ఉన్నారు, ఈ మొత్తం ఉంది చూసుకోవడానికి. సో rohit sharma గురించి ఈరోజు ఈమె సర్టిఫై చేయాల్సినటువంటి అవసరం లేదు. అతని స్టాటిస్టిక్స్, అతని ట్రాక్ రికార్డ్ ఏంటో చూస్తే కొంచెం ఎక్కువ టైం తీసుకోను. rohit sharma ఏంటి అనేది ఫిట్గా లేకుండానే ఇన్ని సంవత్సరాల పాటు అతను అంతర్జాతీయ క్రికెట్ ఆడుతున్నాడా? అంతర్జాతీయ క్రికెట్లో అతను ఇప్పటికి సుమారు 140 మ్యాచ్లకి కెప్టెన్సీ చేస్తే అందులో 101 మ్యాచ్లు గెలిపించాడు, 33 మ్యాచ్ల్లో ఓడిపోయారు. సో విన్నింగ్ రేట్ ఎంత? 72.14 అప్రాక్సిమేట్లీ. అండ్ 3 ఫార్మేట్లో కెప్టెన్సీ చేసినటువంటి ఆటగాడు. టెస్ట్లో చూద్దాం. ముందుగా 24 మ్యాచ్ల్లో కెప్టెన్సీ చేస్తే 12 మ్యాచ్లు గెలిపించాడు, 9 ఓడిపోయారు. అక్కడ కూడా 50% విన్నింగ్ రేట్ ఉంది. టీ20లో చూద్దాం, 62 మ్యాచ్ల్లో కెప్టెన్సీ చేస్తే 49 మ్యాచ్లు గెలిపించాడు, 12 ఓడిపోయారు. అక్కడ కూడా 74% విన్నింగ్ రేట్ ఉంది. ఇక వన్డేలు చూసుకుందాం. ప్రజెంట్ ఇప్పుడు జరుగుతున్నది వన్డే ఫార్మేట్ ఛాంపియన్స్ ట్రోఫీలో. వన్డేలో కూడా 54 మ్యాచ్ల్లో అతను కెప్టెన్సీ చేస్తే 40 మ్యాచ్ల్లో టీంని గెలిపించాడు, కేవలం 12 మ్యాచ్ల్లో ఓడిపోయారు. సో అక్కడ కూడా 76, 74 అద్భుతమైనటువంటి విన్నింగ్ పర్సంటేజ్. అండ్ వన్డేలో 10,000 రన్స్, ఇవి కాకుండా చాలా సెంచరీలు, హాఫ్ సెంచరీలు. అండ్ లాస్ట్ ఇయర్ జరిగినటువంటి T20 world కప్లో టీంని విజేతగా నిలిపించాడు. వన్డే వరల్డ్ కప్లో కూడా ఫైనల్ దాకా తీసుకెళ్ళగలిగాడు. ఫైనల్లో అన్ఫార్చునేట్లీ అదృష్టవశాత్తు ఓడిపోయారు. But again a great journey. ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా ఫైనల్ దాకా వెళ్ళి ఆస్ట్రేలియా చేతిలో వన్డే వరల్డ్ కప్ ఫైనల్లో ఓడిపోయారు. బట్ T20 world కప్లో టీంని విశ్వ విజేతగా నిలిపినటువంటి ట్రాక్ రికార్డ్ ఇది. రోహిత్ శర్మకు ఉన్నటువంటి ఒక ఆటగాడిగా కావచ్చు, ఒక కెప్టెన్గా కానీ అతనికి ఉన్నటువంటి ట్రాక్ రికార్డ్. ఈరోజు అలాంటి ఆటగాడిని పట్టుకుని మీరు ఫిట్గా లేరు, ఫిట్గా లేకుండానే ఇన్ని వేల పరుగులు చేశాడా, ఫిట్గా లేకుండా ఇన్ని సంవత్సరాలుగా ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడుతున్నాడా? ఐపీఎల్ అయితే 5 సార్లు టీంను ఛాంపియన్ చేసినటువంటి కెప్టెన్. సరే, ఐపీఎల్ పక్కన పెట్టుకున్న ఇంటర్నేషనల్లో అతని కంట్రిబ్యూషన్ ఏంటి? అతనికి బౌలింగ్ చేయాలంటే అతను ఫామ్లో ఉన్నప్పుడు ఏ బౌలర్ అయినా గడగడలాడాల్సిందే. అలాంటి ఆటగాడిని పట్టుకొని ఫిట్నెస్ లేదు, అతను వెయిట్ తగ్గాలి, ఇలాంటి కామెంట్లన్నీ అంటే కేవలం ఫైనల్కి సెమీఫైనల్కి వెళ్లే ముందు టీమిండియా యొక్క మనోస్థైర్యాన్ని, ఆటగాళ్ళ యొక్క మనోస్థైర్యాన్ని, ముఖ్యంగా rohit sharma కెప్టెన్ ముందుండి లీడ్ చేస్తున్నాడు కాబట్టి అతని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని లేకపోతే ఏకాగ్రతను దెబ్బతీయడానికి చేసినటువంటి కామెంట్ కానీ ఇది కనబడుతోంది. ఏదో పని పాట లేకుండా చేసినటువంటి కామెంట్ కాదు. అయితే ఈమె చేసిన కామెంట్కి కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున మూల్యం చెల్లించుకున్నట్టే కనబడుతుంది. ఎందుకంటే బీజేపీ ఊరుకోలేదు. బీజేపీనే కాదు, చాలామంది రాజకీయాలకు సంబంధం లేనటువంటి వాళ్ళు చాలామంది పెద్ద ఎత్తున తిట్టిపోశారు. ఆమెకి ఏం తెలుసు క్రికెట్ గురించి, క్రికెట్ గురించి మాట్లాడే అర్హత కానీ rohit sharma గురించి మాట్లాడే అర్హత కానీ ఆమెకు లేదు అని చెప్పి బీజేపీ నుంచి కూడా ఇద్దరు ముగ్గురు నాయకులు రెస్పాండ్ అయ్యారు. షెహజాద్ పూనావాలా రెస్పాండ్ అవ్వడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ చెబుతూ ఉంటుంది మొహబ్బత్కి దుకాన్ అని. మొహబ్బత్కి దుకాన్ కాదు, నఫరత్కి దుకాన్. అంటే ద్వేషించడమే పనిగా పెట్టుకున్నారా మీరు? యాంటీ ఇండియా లేదా యాంటీ భారత్ మైండ్ సెట్ ఉంది కాంగ్రెస్ పార్టీది, అదే ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుందంటూ బీజేపీ పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేయడం జరిగింది. కౌంటర్ ఇచ్చింది. టార్గెట్ చేయడం అని కూడా మనం అనలేం. జనరల్గానే స్పోక్స్ పర్సన్ అయినప్పుడు డెఫినెట్గానే బీజేపీ నుంచి గట్టిగానే స్పందన వస్తుంది, వచ్చింది కూడా. ఆటోమేటిక్గా అది రాహుల్ గాంధీ వైపు టర్న్ అయింది. అసలు మీ నాయకుడు ఎన్ని ఎన్నికల్లో లీడర్షిప్ వహించాడు, ఎన్ని ఎన్నికల్లో ఓడిపోయారు ఈ రోజు వరకు? రీసెంట్గా జరిగినటువంటి ఢిల్లీ ఎన్నికల్ని ఉదాహరణకు చూపిస్తే వరుసగా 6 సార్లు 0, కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి సీట్లు 0. మరి ఎవరి నాయకత్వంలో మీరు ఎన్నికలకు వెళ్ళారు? 6 డకౌట్లు, ట్రిపుల్ హ్యాట్రిక్ ఢిల్లీలో, మహారాష్ట్ర, హర్యానా, అంతకుముందు లోక్సభలో కాస్త కూస్తో పర్వాలేదు అనిపించే నెంబర్లు, బట్ అయినప్పటికీ కూడా ఫెయిల్యూర్. ఒక ఫెయిల్యూర్ క్యాప్టెన్ని పెట్టుకొని మీరు కాంగ్రెస్ పార్టీ ముందు మీ వెయిట్ లాస్ గురించి మీరు కాంగ్రెస్ పార్టీ ఆలోచించుకోవాలి. rohit sharma వెయిట్ లాస్ గురించి కాదు, టీమిండియా వెయిట్ లాస్ గురించి కాదు, ముందు కాంగ్రెస్ పార్టీ మీ క్యాప్టెన్ ఎలా ఉన్నాడో ఒకసారి కాంగ్రెస్ పార్టీ వెనక్కి తిరిగి చూసుకోండి అంటూ బీజేపీ లీడర్సు చాలా గట్టిగా కౌంటర్ ఇచ్చారు. ఇది యాంటీ భారత్ మైండ్ సెట్ అంటూ చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేయడం జరిగింది. అలాగే జేపీ నడ్డా కూడా మాట్లాడారు. ముందు అసలు కాంగ్రెస్ పార్టీ సమీక్ష చేసుకోవాలి, రాహుల్ గాంధీ నాయకత్వాన్ని ముందు మీరు మార్చుకోవాలి, రాహుల్ గాంధీ మీకు కెప్టెన్గా ఉన్నాడు, ఇలాంటి కెప్టెన్ పెట్టుకొని మీరు ఎన్ని ఎన్నికల్లో గెలిచారో ముందు మీరు ఇంట్రాస్పెక్ట్ చేసుకోండి అంటూ ఇది పొలిటికల్ బౌన్సర్ వేసేటువంటి ప్రయత్నం చేసిందా Congress party? We don't know, వాళ్ళే ఆన్సర్ చేసుకోవాలి. బట్ దానికి గట్టిగానే దెబ్బ తగిలింది. దెబ్బకే ఆ ట్వీట్ని కూడా డిలీట్ చేయడం జరిగింది. ఈమె ఇలా మాట్లాడుతుంటే మరొక టీఎంసీ ఎంపీ మాట్లాడతాడు. ఆయన ఏమంటాడు? ఎస్, మొహమ్మద్ షామా చేసినటువంటి కామెంట్స్ కరెక్టే, rohit sharma జట్టు నుంచి తప్పుకోవాలి, ఏదో ఒక మ్యాచ్లో సెంచరీ చేస్తున్నాడు, మిగతా మ్యాచ్లో సింగిల్ డిజిట్కి అవుట్ అవుతున్నాడు కాబట్టి rohit sharma టీమిండియాలో ఉండడానికి వీల్లేదు. ఈయనకేంటి నొప్పి? ఆయన పేరేంటి? సౌగతా రాయ్, TMC MP. అంటే ఇక్కడ కూడా ఇండీ కూటమి పార్టీలు కలుస్తున్నాయా, కాంగ్రెస్ పార్టీ, టీఎంసీ? అండ్ ఇది ఫస్ట్ టైం కాదు టీఎంసీ కానీ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ కానీ అథ్లెట్లు అంటే గౌరవం లేదా, ఆటగాళ్ళంటే గౌరవం లేదా అనేటువంటి విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఎలాంటి సమయంలో మనం విమర్శిస్తున్నాం టీంని, ఇలాంటి సమయంలో జట్టుకి మీకు వీలైతే నైతికంగా మద్దతు ఇచ్చేలాగా ఆల్ the best చెప్పండి. ఈవెన్ జట్టు ఓడిపోతున్నప్పుడు కూడా స్థైర్యాన్ని నింపేలాగా ఏమైనా మాట్లాడాలి, జట్టుకు అండగా నిలవాలి. లేదు అది చేతగాలేదంటారా, సైలెంట్గా ఉండండి. అట్లీస్ట్ మాకు తెలియదు క్రికెట్ మాకు సంబంధం లేదు, మాకు పొగడడం ఇష్టం లేదంటారా, మాకు క్రీడలంటే అవగాహన లేదంటారా, సైలెంట్గా ఉండండి అట్లీస్ట్. జట్టు అద్భుతంగా ఒక ఛాంపియన్స్ ట్రోఫీలో రాణిస్తున్నప్పుడు, బ్యాక్ టు బ్యాక్ వరుస విజయాలతో దూసుకుపోతున్నప్పుడు జట్టు ఆత్మస్థైర్యాన్ని దించేలాగా, తగ్గించేలాగా, లేకపోతే ఆటగాళ్ల ఏకాగ్రతను దెబ్బతీసేలాగా ఇలాంటి ట్వీట్లు ఎందుకు చేస్తారు? ఇది not at all acceptable. అటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇటు టీఎంసీ పార్టీ కావచ్చు, లేకపోతే ఎవరు చేసినా కూడా, ఏ లీడర్ చేసినా కూడా, ఎవరు చేసినా కూడా ఇది మంచి పద్ధతి కాదు అనేది చాలామంది this is fact, ఇది తప్పు. ఇంకో పక్క సందట్లో సడేమియాలాగా పాకిస్తాన్ క్రికెట్ జర్నలిస్ట్, పాకిస్తాన్లో ఒక జర్నలిస్ట్ కూడా అప్పుడప్పుడు ఇతను మాట్లాడుతూ ఉంటాడు, తన అక్కసును వెళ్ళగక్కుతూ ఉంటాడు, ఓర్వలేనితనాన్ని వెళ్ళగక్కుతూ ఉంటాడు. పాకిస్తాన్ అడ్రస్ లేకుండా పోయింది, కనీసం క్వాలిఫై కూడా కాలేదు. హోస్టింగ్ చేసినటువంటి కంట్రీ కనీసం క్వాలిఫై కూడా కాలేక ఇంటి దారి పట్టింది. సరే, ఆటల్లో గెలుపు ఓటములు ఉంటాయి, అది వేరే విషయం. పాకిస్తాన్ ఓడిపోయింది, భారత్ వరుసగా గెలుస్తుంది. ఇది చూసి ఓర్వలేక అతను కూడా మాట్లాడతాడు, కరెక్టే rohit sharma కొంచెం ఓవర్ వెయిట్, నీకేంటయ్యా ప్రాబ్లం, rohit sharma వెయిట్ గురించి నీకేం సంబంధం? పాకిస్తాన్లో ఎక్కడో ఉన్న జర్నలిస్ట్ కూడా మాట్లాడతాడు. వీళ్ళు మాట్లాడిన తర్వాత ఎక్కడో కనెక్టింగ్ the dots లాగా ఈ shama mohamed ట్వీట్ చేయడం, దాని వెంటనే టీఎంసీ ఎంపీ ఎవరు కూడా ఆమెను సపోర్ట్ చేస్తూ మాట్లాడడం, అక్కడెక్కడో పాకిస్తాన్లో ఉన్న జర్నలిస్టు అతను మాట్లాడతాడు. ఇదంతా కాకుండా పాకిస్తాన్ మాజీ కెప్టెన్ అలాగే ప్లేయర్, మంచి ఆటగాడే, అందులో డౌట్ ఏం లేదు, ఇంజమాముల్ హక్, అతను మాట్లాడుతున్నాడు. ఈ సమయం త్వరలో ఐపీఎల్ కూడా మొదలు కాబోతుంది, ఐపీఎల్ని విదేశీ క్రికెటర్లు అందరూ కూడా బ్యాన్ చేయాలి. ఐపీఎల్ అనేది ఒక సక్సెస్ఫుల్ ఫార్ములా, ఎంతో మంది డొమెస్టిక్ ఆటగాళ్ళకి ఒక కెరియర్, ఒక జీవితాన్ని ఇచ్చినటువంటి, అఫ్కోర్స్ దాని మీద కొన్ని విమర్శలు ఉన్నాయి, అది వేరే డిస్కషన్, దాంట్లోకి నేను పోవట్లేదు. సో అలాంటి ఐపీఎల్ని బ్యాన్ చేయాలి. ఎందుకు బ్యాన్ చేయాలి? ఎవరు పాల్గొనవద్దు. బీసీసీఐ కండక్ట్ చేస్తుంది ఐపీఎల్, బీసీసీఐ డ్యూయల్ స్టాండర్డ్స్ని మెయింటైన్ చేస్తుంది. ఐపీఎల్ అనేది వరల్డ్లోనే ఒక ఫేమస్ లీగ్, అది క్రికెట్ లీగ్ అది. ఎందుకంటే భారత ఆటగాళ్ళు వేరే క్రికెట్ లీగ్స్ ఆడడానికి బీసీసీఐ అనుమతించడం లేదు. కాబట్టి ఐపీఎల్ని మిగతా క్రికెట్ బోర్డ్స్ అన్ని బ్యాన్ చేయాలంటే ఒక పిలుపునిచ్చి ఎవడు పట్టించుకుంటాడు ఇంజమాముల్ హక్ పిలుపునిస్తే? అంటే ఏంటి, పాకిస్తాన్ ఓడిపోయింది, india గెలుస్తోంది, భారత్ గెలుస్తోంది, ఇది చూసి వారవలేనితనం. సో ఇప్పటివరకు అద్భుతంగా జరిగినంతవరకు, త్వరలో మార్చిలో స్టార్ట్ కాబోతే ఇప్పుడు కూడా అద్భుతంగానే జరుగుతుంది. అందరూ ఆటగాళ్ళు వస్తారు, పార్టిసిపేట్ చేస్తారు. అంటే వాళ్ళ అక్కసు ఏంటంటే పాకిస్తాన్ ఆటగాళ్ళకి ఇందులో చోటు లేదు, కొన్ని సంవత్సరాలు అయింది, ఎవరూ బ్యాన్ చేయరు, పాకిస్తాన్ మాత్రమే బ్యాన్ చేసింది బీసీసీఐ, దానికి వేరే కారణాలు ఉన్నాయి. సో ఇదంతా కూడా అటు టీఎంసీ ఎంపీ సౌగతారాయ్ చేసినటువంటి కామెంట్స్ కావచ్చు, ఇటు కాంగ్రెస్ స్పోక్స్ పర్సన్ shama mohamed చేసినటువంటి కామెంట్స్ కావచ్చు, సామాన్య ప్రజల నుంచి, ఆటగాళ్ళ నుంచి, మాజీ ఆటగాళ్ళ నుంచి, బీసీసీఐ నుంచి స్వయంగా ఇవి చవకబారు కామెంట్లు, ఇలాంటివి మానుకుంటే మంచిది అంటూ హితవు పలికింది. సో ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియజేయండి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. NHTV Nationalist Hub group of ఛానల్స్ను subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.